హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. ఈ vlog వచ్చేసేసి నేను ఫ్రీ టైంలో చేసుకున్న కొన్ని వర్క్స్ ఇంట్లో ఉన్నప్పుడు అనమాట. సో బిఫోర్ స్కూల్కి నేను ప్రిపేర్ అయినవి కొన్ని, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉంటాయి. సో దాంతోపాటు రీసెంట్గా ఒక చిన్న సిచ్యువేషన్ జరిగింది అనమాట. సో అది కూడా నేను మీతో ఈ వ్లాగ్లోని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. కంపల్సరీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒపీనియన్స్ ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఫస్ట్ ఇక్కడ వచ్చేసేసి కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఈ ఫ్రై నేను కొంచెం డిఫరెంట్గా చేశాను, ఎప్పుడూ చేసేలాగా కాకుండా కొంచెం టేస్టీ అనమాట. ఆ రోజు ఆద్య ఏమంది అంటే, స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా చేయవు, ఇంట్లో ఉంటే మాత్రం సూపర్గా చేస్తావమ్మా నువ్వు అని అన్నది. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలానే చేయడం నేర్చుకో నువ్వు అని అన్నది అనమాట. నాకైతే బాగా నవ్వు వచ్చేసింది. సో ఫస్ట్ అయితే మనం పోపు వేసుకుంటాము నార్మల్గా. తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దానిలోకి కాకరకాయ ముక్కలు అయితే వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా కాకరకాయ, సో ఆలోపు రిమైనింగ్ వర్క్స్ అయితే చేస్తున్నాను. ఆ కాకరకాయ ఫ్రై అయిన తర్వాత దాంట్లోని కొద్దిగా ఉప్పు, కారము, ధనియాల పొడి, బిఫోరే కొంచెం ఆనియన్స్ వేసాను, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసేసి ఆ ఆనియన్స్ కొంచెం ఆ వాటర్ అంతా కూడా దిగిపోయి ఫ్రై అవుతుంది కదా, అలా లైట్గా ఫ్రై అయిపోవాలి. అప్పుడు దానిలోని ఉప్పు, కారము, ధనియాల పొడి వేసేసి ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొబ్బరి పొడి వేస్తే మాత్రానికి టేస్ట్ మాత్రం ఆసమ్ ఉంటుంది. కాకరకాయ ఎప్పుడు తినాలని వాళ్ళు కూడా తింటారనమాట. సో అంత బాగుంటుంది టేస్ట్ మాత్రానికి. ఆనియన్స్ యాడ్ చేయడం వల్ల చేదు ఉండదు, ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నా కూడా కాకరకాయ అనేది మనకి చేదు రాదు. కొబ్బరి పొడి వేస్తున్నాం కదా, ఇంకొంచెం ఎక్కువ టేస్ట్ వస్తుందన్నమాట. సో అది ఈ కర్రీ స్పెషాలిటీ. హాలిడేస్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ప్రిపేర్ చేసింది ఫుడ్ అనమాట ఇది. సో ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఏంటి అంటే December 31 అనమాట. ఎర్లీ మార్నింగ్ లేవగానే, ఎందుకో మనం ఫస్ట్ లేవగానే ఏం చేస్తాం, ఫోనే కదా చూసేది. ఫోన్ చూస్తుంటే స్టేటస్లోని మా ఫ్రెండ్ది స్టేటస్ వచ్చింది. ఏంటంటే రిప్ అని పెట్టేసి వచ్చేసింది అనమాట స్టేటస్. చూడగానే చాలా షాక్ అనమాట. అసలు అది ఏం జరిగింది ఏంటి, బిఫోర్ 2 days ముందే మేమందరం 10th class batch అనమాట. మేమందరం కూడా వీడియో కాల్ మాట్లాడుకున్నాము. సో ఎప్పుడు కూడా తనే ఇనిషియేటివ్గా ఉంటుందన్నమాట. ఏ కాల్ అయినా సరే ఫస్ట్ తన నుంచే మెసేజ్ వస్తుంది, గ్రూప్లోని తన నుంచే కాల్స్ వస్తుంటాయి. సో అలా అంత మంచి యాక్టివ్గా ఉంటుంది, చాలా టూ గుడ్ అనమాట. సో సడన్గా రిప్ అని వచ్చేసరికి అసలు ఎంత షాకింగ్ విషయం అంటే అది చెప్పలేము. గ్రూప్లోని ఇక మెసేజెస్ మీద మెసేజెస్ అనమాట. ఎలా జరిగింది, ఏం జరిగింది, అసలు ఏంటి. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కాల్ చేసి అడిగితే వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ హస్బెండ్ చెప్పారంట హార్ట్ స్ట్రోక్ వచ్చింది, తను చనిపోయింది అని చెప్పేసేసి చెప్పి వెంటనే కాల్ కట్ చేశారంట. ఇంకా తర్వాత మేము చాలామంది మీకు కాల్ చేసాము, బట్ ఆ పర్సన్ మాత్రం అసలు రెస్పాండ్ అవ్వలేదు, ఏం లేదు. డిసెంబర్ 31 కదా, ఇయర్కి లాస్ట్ డే, ఎర్లీ మార్నింగ్ అయితే న్యూ ఇయర్ వస్తుంది, అందరు హ్యాపీగా ఉన్న టైము. బట్ తనకి ఇద్దరు చిన్న పిల్లలు అనమాట. ఫస్ట్ మాకు ఆ చిన్న పిల్లల్ని తలుచుకుంటేనే ఇంకొంచెం ఎక్కువ ఏడుపు వచ్చేసింది. రేపు ఆ పిల్లల ఫ్యూచర్ ఏంటి అనేదే బాగా అనమాట మా అందరికీ కూడా. మేమందరం గ్రూప్లో బాగా డిస్కషన్, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది. తను విజయవాడ అనమాట. అసలు ఎలా ఏంటి అనేది ఎవరికీ తెలియడం లేదు. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ ఎవరికైనా కాల్ చేసినా కూడా, అంటే వాళ్ళ పేరెంట్స్కి కాదు వాళ్ళ హస్బెండ్కి ఎన్ని టైమ్స్ కాల్ చేసినా, తన నెంబర్కి కాల్ చేసినా కూడా ఇక స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అంతే సంగతులుగా. ఆల్మోస్ట్ ఒక మేము 2-3 డేస్ పాటు ఇదే డిస్కషన్ జరిగింది మాకు గ్రూప్లో కంటిన్యూస్గా అనమాట. ఎవరికి కూడా ఎటువంటి విషయం తెలియలేదు, ఎటువంటి రెస్పాన్స్ అనేది కూడా బయటికి రాలేదు. If in case అలా జరిగినా కూడా మనకి ఏదో ఒక సోషల్ మీడియా ద్వారా ఏదో ఒకటి తెలుస్తుంది కదా, ఇలా చనిపోయారని న్యూస్ ద్వారా అయినా. సో అలా ఎలా ఎంక్వైరీ చేసినా కూడా అసలు ఎక్కడ కూడా ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదన్నమాట, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలియలేదు మాకు. సో ఇలా డేస్ గడుస్తూ ఉన్నాయన్నమాట. గడిచిన తర్వాత రీసెంట్గానే అదే నెంబర్ నుంచి మాకు గ్రూప్లోని వీడియో కాల్ వచ్చింది. సడన్గా చూస్తే ఫస్ట్ కాల్ నేనే లిఫ్ట్ చేశాను అనమాట. లిఫ్ట్ చేసి మాత్రం గట్టిగా షాక్ అయిపోయాను. ఏంటి అంటే కాల్ చేసింది అదే పర్సన్, ఎవరైతే మేము చనిపోయింది రిప్ అని చెప్పి అందరు స్టేటస్లు పెట్టేసేసి లవో దివో అని మొత్తుకున్నారు మా ఊళ్ళో అయితే. ఎట్లా ఏడ్చారు అసలు. చివరికి అదే కాల్ చేసి ఏంటి అసలు ఏం జరిగింది ఏంటి అని అంటే, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఇష్యూ జరిగిందంట. ఏదో ఇష్యూ జరిగితే ఇది ఇంకా వాళ్ళ ఇంటికైతే వచ్చేసింది, వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వచ్చేసింది. దాని ఫోన్ కూడా అక్కడనే వదిలేసి వచ్చేసింది. ఇక అతను రిప్ అని చెప్పి ఇది వెళ్ళిపోయిన వెంటనే ఫోన్లోనే రిప్ అని చెప్పేసేసి స్టేటస్ పెట్టాడంట బిఫోర్ ఆ డే నైటే. సో బిఫోర్ డే ఏంటంటే మా ఫ్రెండ్ 2 డేస్ ముందు స్టేటస్ పెట్టింది, నాకు ఈ లైఫ్ వద్దు, ఏమొద్దు, నాకు అసలు బ్రతకాలి అనిపించడం లేదు, అవసరమా ఈ లైఫ్ అన్నట్టుగా స్టేటస్ పెట్టింది. ఇక ఆ స్టేటస్ చూసి ఆ రోజు ఆ స్టేటస్ చూసి ఈరోజు ఈ స్టేటస్ చూసేసరికి మా అందరికీ ఎలా అనిపిస్తుంది, సంథింగ్ ఏదో జరిగింది అని చెప్పి అనుకుంటాం కదా. సో అలానే జరిగింది. తర్వాత ఇది కాల్ చేసిన తర్వాత అంతా చెప్పింది అనమాట, మా ఇద్దరి మధ్య ఇట్లా గొడవ జరిగింది, దానికోసమనే ఇలా స్టేటస్ పెట్టాడు అంటే అసలు అది ఏమన్నా చిన్న విషయమా? ఆల్మోస్ట్ దాని ఫోన్లో 300-400 కాంటాక్ట్స్ ఎవరి ఫోన్లోనే ఈజీగా ఉంటాయి. ఇంతమందికి తెలుస్తుంది కదా అది చనిపోయింది అని చెప్పేసేసి. అలా స్టేటస్ అసలు ఎవరైనా పెడతారా? బ్రతుకున్న మనిషిని అసలు ఎలా చంపేశాడో చూడండి. ఆల్మోస్ట్ మేము ఒక 60-70 మెంబర్స్ రిప్రా రిప్రా అని చెప్పేసేసి అందరూ రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పి అందరూ స్టేటస్ పెట్టారు. తీరా ఈ విషయం తెలిసాక అసలు భలే ఇదిగా అనిపించింది అనమాట. ఇట్లాంటి మనుషులు ఉంటారా, ఇట్లాంటి పర్సన్స్ ఉంటారా అని అనిపించింది మాకైతే. అసలు అలాంటి వే ఆఫ్ థింకింగ్ ఎలా వస్తుందో అనిపించింది తలుచుకోవడానికి కూడా. ఎందుకంటే బ్రతుకున్న మనిషిని నవేడేస్ ఎన్ని జరుగుతున్నాయి కదా, ఎంతమంది చనిపోతున్నారు అసలుకి రీసెంట్గా. సో న్యూస్ చూడటానికి కూడా భయం వేస్తుంది అనమాట. సడన్గా అది మన మధ్యలోనే ఇలా జరిగింది అంటే బ్రతుకున్న దాన్ని చంపేశాడనమాట వాళ్ళ హస్బెండ్. వినడానికి కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బట్ ఎవరు కూడా అలా చేయకూడదు, అది అసలు కరెక్టే కాదు. ఎంత పెద్ద ఇష్యూ వచ్చినా కూడా అలా స్టేటస్ పెట్టి అలా ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఈ మాటలు విన్న తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ న్యూ ఇయర్ మూడ్ అంతా కూడా మాకైతే ఇందులోనే ఉండిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసేసి నేను వండర్ చెఫ్ నుంచి అయితే ఓవెన్ తీసుకున్నాను. సో ఈ ఓవెన్ మాకు పాయింట్స్ ద్వారా వచ్చిందనమాట. ఈ ఓవెన్ ఒకటి రీసెంట్గా నేను బ్లాక్ బీడ్స్ నెక్ సెట్ చూపించాను కదా, సో అది ఇది నేను వచ్చిన మా హస్బెండ్కి వచ్చిన పాయింట్స్లోనే తీసుకున్నాము. సో ఇది నాకు 2300 వరకు అలా పడిందనమాట. చిన్నదే ఇది. సో దీంట్లో మనకి టూ ప్యాన్స్ అయితే ఇచ్చారు. ఒకటి కేక్ ప్యాన్, ఇంకొకటి మనము చికెన్ టిక్కాస్ అవి అట్లా ఫ్రై చేసుకుంటాం కదా, సో వాటికి అనమాట. సో ఇలా 2 ఇచ్చారనమాట. ఆల్రెడీ రీసెంట్గా దీంట్లో నేను కప్ కేక్స్ కూడా చేశాను. ఆ వీడియో నేను త్వరలోనే పోస్ట్ చేస్తా. సో ఇది ఓవెన్ రీసెంట్గా నేను తీసుకున్నది. సో దీన్ని అయితే ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టేస్తున్నాను అనమాట. ఈ వాటర్ కెటిల్ కూడా సౌత్ ఇండియాలో నేను షాపింగ్ చేసినప్పుడు క్రిస్మస్ షాపింగ్ టైంలో వచ్చింది. ఈ వాటర్ కెటిల్ ఒకటి, స్పీకర్ ఒకటి. మనం 10,000 షాపింగ్ చేస్తే వాడు ఇచ్చినవి ఇవి ఈ రెండు అనమాట. సో ఆ ఓవెన్ ఆ కెటిల్ రెండు పక్క పక్కన ఆ ప్లగ్ బోర్డ్ దగ్గర అయితే సెట్ చేసి పెట్టేశాను. తర్వాత వచ్చేసేసి ఒక 10 డేస్ సరిపడా ఫ్లాక్స్ సీడ్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట బాటిల్లోని. ఆల్రెడీ చెప్పాను కదా నిన్న వీడియోని. బిఫోర్ టైం నేను చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది, బట్ అది నాకు మాత్రం చాలా పెద్ద ప్రాబ్లమే. ఈ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో అది అనమాట. సో ఇలా చేసుకొని నేను డైలీ ఏదో ఒక టైంలో మార్నింగ్, మోస్ట్లీ మార్నింగే తీసుకుంటున్నాను, ఎర్లీ మార్నింగ్ తీసుకుంటున్నాను. కొంచెం నాకు ఈ లాస్ట్ 2 మంత్స్ నుంచి అయితే కొంచెం బెటర్గా అనిపించింది ఆ పౌడర్ ద్వారా. మేబీ చెప్పలేను నేను, ఎందుకంటే బ్లడ్ పర్సెంట్ సేమ్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు అంటున్నారు డాక్టర్. బట్ నేను చాలా చూసి చూసి ఈ సీడ్స్ మనకి అన్ని విధాలా కూడా హెల్త్ మనకి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసేసి ఇది అయితే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మనకు వస్తున్నటువంటి హెవీ స్టమక్ కానీ, హెవీ ఫ్యాట్ కానీ, ఎక్కువ వెయిట్ గెయిన్ అవుతున్నాం కదా రీసెంట్ డేస్, సో దానివల్ల కానీ హెయిర్ ఫాల్ కానివ్వండి, సో అన్ని విధాలుగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పౌడర్లోని ఫ్లాక్స్ సీడ్స్. సో దానికోసం అని చెప్పేసేసి నేను ఇక అది చూస్ చేసుకున్నాను. ఎందుకంటే ఆల్ ఇన్ వన్ గైడ్ లాగా అది నాకు యూజ్ అవుతుంది అని చెప్పేసేసి దాన్ని అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసేసి ఇక బిఫోర్ డే స్కూల్ అనమాట. ఈవినింగ్ టైం కూర్చొని బట్టలన్నీ కూడా ఇక్కడ ఐరన్ చేసేసుకొని మొత్తం ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఒక 10 డేస్ సరిపడా పెట్టేసుకుంటే మళ్ళీ 10 డేస్ తర్వాత ఐరన్ చేసుకుంటాను.